నష్టం జరగలేదని తెలుస్తోంది. ఆ సెంటర్లో ఉన్న కొన్ని షాపులు పాక్షికంగా దెబ్బతిన్నాయి. అసలు ఇది ఎవరి పని? ఈ సెంటర్లో ఇవి కొత్తేం కాదు. ఇంతకు ముందు ఈ రంగబలి సెంటర్లో ఒక మర్డర్ కూడా సంచలనం రేపింది. ఈ పేలుడుకి సంబంధించి సీసీటీవీ విజువల్ స్క్రీన్ పై చూడొచ్చు.
ఈ ఘటన అర్ధరాత్రి జరగడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు.
రేయ్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ న్యూస్ అర్జెంటుగా కంట్రోల్ అవ్వాలి.
వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదమ్మా. Thank you. ఇక నీ ఇష్టం, నీకు కావాలంటే హ్యాపీగా వెళ్ళు, పెళ్లి చేసి పంపిస్తాను. కానీ తన్ని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాల జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
నేనేం చేశాను?
ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా? నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశాననగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు. మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు. అలాంటిది నేను కూడా ఆయన ఇష్టాయిష్టాలకు గౌరవం ఇవ్వాలి. ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు. సరే, నేను ఒక్కటే చెప్తున్నా విను. Shubhodayam colony, road number five, house number eighty nine, Gopalapatnam. ఇది నా పర్మనెంట్ అడ్రస్. నాతో ఉండాలనుకున్నా, నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా.
నేను చెప్
ఇది సరిగ్గా పేలలేదు, ఇంకా పెద్ద బాంబు పెడదామా?
అవసరం లేదు, చాలా గట్టిగానే పేలింది.
హలో, ఏంటి బాంబా? ఆ ఎదముండా వాడి గురించి నన్ను అడక్కు, ఫోన్ పెట్టాయి.
అందరూ నన్ను అదే అడుగుతున్నారు.
తోడు దొంగలు కదా
బాబాయ్. మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది, ఒక్కో షీట్కి వంద రూపాయలు మిగులుతాయి. ఓ రెండు బాక్సులు తెప్పించమంటావు? బాబాయ్, ఇది మినరల్ వాటరేనా?
ఎరా, నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు. అలాంటిది జనాలు వేసుకునే మందుల పరిస్థితి ఏంటి? ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తే చంపేస్తాను.
అది కాదు బాబాయ్.
ఎదవని ఎదవా తీసేయ్.
బిజినెస్ మైండ్ లేదు.
ఇదే
రే రారా, నీకు డయాలసిస్ చేయాలి.
ఏరా మావిడి జాకెట్ అయిందా?
సగమే అయింది. ఇచ్చేమంటే ఇచ్చేస్తాను. వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మగా ఉంటది, తర్వాత నువ్వే బ్యాడ్ అయిపోతావు. ఇచ్చేనా?
వద్దురా బాబు, మొత్తం కొట్టు.
ఏలే, జాకెట్ మీద ఉన్న శ్రద్ధ పెళ్ళం మీద లేదు, సూదుల మీద సూదులు మార్చేస్తుంది అది. ఏరా నువ్వు సూది మార్చావా?
ఇది జపాన్ సూదే, రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరమే లేదు.
ఓరు బాబు, నిన్ను కాదురా బాబు, నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి.
సాయంకాలం మళ్ళీ జ్వరం వస్తుంది, మళ్ళీ వచ్చాయి. హలో, నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి. సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం ఏంట్రా అని ప్రతి ఒడు దుబ్బేస్తున్నాడు. నువ్వు నడరా.
రే, సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా. అంటే నా ఉద్దేశం, వాడు అన్నట్టు ఆ బాంబు పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడితే
ఏడిసినట్టు ఉంటది.
ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల ఫర్ సపోజ్ మళ్ళీ ఆ గుర్ర బొమ్మ లాంటిది తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిల్లిపోయేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికీ పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే, కానీ దీనికి గ్రాండ్గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే స్లోగా మళ్ళీ ఆ గుర్రపు సెంటర్ అనే పేరు మారే అవకాశం ఉందిగా.
ఐడియా బాగానే ఉంది కానీ ఇప్పుడు సెలబ్రిటీ అంటే ఎవరిని సినిమాలు తీసుకొస్తావా?
రే ఎవరైందిరా, మన ఊర్లో షోగాడి కంటే సెలబ్రిటీ ఎవరున్నాడు? రెండు పోయి చేసి
ఎవరికా ఆడు సెలబ్రిటీ ఏంట్రా?
నన్ను చూసి ఏడవకరా స్వామి. అయినా మనం పెట్టింది మనమే ఓపెన్ చేసుకుంటే అసలు బాగోదురా. అది ఎలా ఉంటుందంటే మన ఫోటోకి మనమే దండేసినట్టు ఉంటుంది. ఛీ తూ ఛీ.
మరి ఎవరిని తీసుకొద్దాం?
అరే జాకెట్ అదేంటో చూడరా.
నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు.
ఏ తాగొచ్చు కదరా, కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా.
పర్లేదన్నా, ఏంటన్నా రోజు రోజుకి ఎంగైపోతున్నావు.
ఏ ఊరుకో తమ్ముడు, ఏంటి విశేషాలు? రేయ్ బయట నిలబెట్టారేంట్రా?
ఏరా లోపల కూర్చోబెట్టచ్చు కదరా.
అన్నా, ఆ షోగడికి అంత వాల్యూ కూడా మాకెవరికీ నచ్చలేదన్నా.
కెమెరా రెడీయా తమ్ముడు? ఈసారి క్యాంపెయినింగ్ కూడా గట్టిగా చేయాలి.
నేను చూసుకుంటా అన్నా. అన్నా ఫోటోలు మా వాళ్ళకి ఇచ్చే.
లోపల రా.
అన్నా, నిన్న ఒకటి అడుగుదామని వచ్చాను. నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది, నువ్వు ఖచ్చితంగా రావాలి. పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా, దాంట్లో ఒక భాగం అనుకో ఇది.
ఖచ్చితంగా తమ్ముడు, హ్యాండ్ ఇస్తే నన్ను పొడిసే
కానీ ఖచ్చితంగా రావాలన్నా, మాట తప్పకూడదు.
పొడిసే అన్నగా తమ్ముడు.
Thanks అన్నా.
మీటింగ్ అప్పుడు ఒకసారి రాము చెప్పేసి.
షూర్, బాయ్ అన్నా.
అన్నం పిలిచేశాను, ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు, సెంటర్ పేరు మారిపోద్ది, దాని తర్వాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే.
నువ్వు అసలు ఏది సీరియస్గా తీసుకోవా? మా నాన్నేమో ఆ ఊరు రాడు, నువ్వేమో.
డైలాగ్ రిపీట్ అయినా మళ్ళీ చెప్తున్నాను, బాగా విను. పేరు మార్చి మీ నాన్నను పుట్టింటికి, నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను. నన్ను నమ్మంటే.
నా క్లాస్కి టైం అవుతోంది,
అర్రే అదంతా నీ గురించేగా చేస్తున్నాను. ఒక ముద్దు, ఒక ముచ్చట, ఓ హగ్గు అలాంటివి ఏమైనా ఉంటే.
ఇవే తగ్గించుకో.
అరే అరే ఏ సరే వెళ్ళు, మా విజులేషన్లు మాకు ఉంటాయిలే.
దినం భోజనాలు కాంట్రాక్ట్ కూడా నీకే వస్తాయంట కదా.
అరే ఏంట్రా పరిస్థితి?
ఆడు వేసి వేసినట్టు తినేస్తున్నాడు రా.
రే అగాధం, నువ్వు రారా ఫస్ట్. సరే కానీ కూరలు ఏం చేస్తున్నారా?
అన్నా టీ.
వంకాయ బఠానీ, ములక్కాడ పప్పు, బంగాళదుంప ఫ్రై.
ఫ్రై ఏంట్రా? రే ఇంకొకటి, ఎమ్మెల్యే స్పీచ్ అయ్యేంత వరకు మాత్రం షామేన్ ఓపెన్ చేయకు.
సరేలే.
వెళ్ళు పదరా.
అరే కానీ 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 అంటే తొందరగా.
లేపండి రా,
భోజనాలు అంటే చాలా తయారైపోతారు కదా వాళ్ళారా. పదండి.
బయటికి రమ్మని చెప్పు.
లే.
రండి రండి.
లే. చిచి, లే.
రే ఏంట్రా అంత స్లోగా?
రెండు నిమిషాలు రా బాబు. అరే తండ్రా.
బావా మనం ఇక్కడే ఉందాం, తెరదీగా లోపలికి వెళ్ళిపోదాం.
సరే సర్లే.
ఇంతకీ ఫంక్షన్ ఏంటి బావా?
రే ఎలక్షన్లు వస్తున్నాయి కదరా, అన్నదమ్ములు కలిసి ఏదో ప్లాన్ చేసి ఉంటారు.
ఆహా, సాంబార్ అట్టుకెళ్దామని.
ఈ డబ్బా ఏంట్రా? అబ్బో.
రాము ఫంక్షన్ స్పీచ్ గురించి గుచ్చేయి, లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అందిస్తే.
సరే సరే, నేను చెప్తాలే.
ఆ త్వరగా రండి. ఆ దండేదిరా.
రేయ్, మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నా. ఈ సెంటర్లో గుర్ర బొమ్మ కానీ ఆ మనుషులు కానీ కనపడితే ఒక్కొక్కరిని నరికి పడేస్తాను.
సరే సార్. రే ఆ గుర్ర బొమ్మతో సహా మొత్తం క్లియర్ చేయండి రా.
నమస్తే. ఏం జరుగుతుంది తమ్ముడు? ఈ ఫంక్షన్ దేనికి?
సెంటర్ ఖాళీగా ఉండి బోసిపోయిందన్న, సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రం బొమ్మ పెడదామని.
ఓ, రెండు కుర్చీలు రెండు టీలు చెప్పు.
Okay sir.
అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు?
అన్నా రంగబలి సెంటర్.
ఈ సెంటర్కి ఆ పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా?